ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాద పలుకగనేలా. మహర్షి కపిలాచార్య అని ఆయన మహానుభావుడు. ఆయన సాక్షాత్తు నారాయణ స్వరూపమే. ఆయన విష్ణు కపిలావతారం ఎత్తాడు అంటారు. ఆయన ఈ తత్వగుణాలని వ్యవసాయ తల్లికి దేవహూతి తల్లి, ఆ తల్లికి వ్యవసీకరిస్తూ ఉన్నాడు. చెప్తూ త్రిగుణాత్మకమైనటువంటి ఈ దేహం ఎప్పుడు కూడా సత్వ రజస్తమో గుణాలతో మేళవింపై ఉంటుంది. ఒక్కొక్క ప్రవృత్తి ప్రవర్తించేటప్పుడు ఆ రకమైన లక్షణాలే కనబడుతూ ఉంటాయని చెబుతూ, అమ్మా దేవహూతి తల్లి దేవహూతి తల్లి ఆయన కపిలుడు చెప్తున్నాడు, అమ్మా నా మాట విను తల్లి, ప్రజల సంకల్పాలను బట్టి వాళ్ళ ఆశయాల్ని బట్టి భక్తి యోగం సిద్ధిస్తుంది అని చెప్పాడు. అది ఎలా ఉంటుంది అని అడిగింది తల్లి. చెప్తా విను. ఈ భక్తి అనేది తామసంగా ఉంటుంది, రాజసంగా ఉంటుంది, సాత్వికంగా ఉంటుంది. వీటిని త్రైగుణ్యములు అంటారు. త్రిగుణాత్మకమైనటువంటి వాడు అతీతంగా పోతేనే మోక్ష ప్రాప్తి అని. అంటే శా ఒక నేను సత్వగుణంతో ప్రకాశిస్తూ ఉన్నాను కదా, సాత్వికుణ్ణి కదా అంటే అది కూడా బంధహేతువేనన్నారు. ఇక రాజసం తామసం రెండు కూడా అజ్ఞాన హేతువులు. కాబట్టి ఇది గుణాతీతస్స ఉచ్యతే అని భగవద్గీత. అంటే నువ్వు ఈ త్రిగుణాత్మకమైనటువంటి ప్రవృత్తుల నుంచి బయటపడాలి అంటాడు. నేను పరమసాత్వికుణ్ణి కదా అనుకుంటే ఈ సాత్వికత కూడా బద్ధం బంధమేనన్నాడు అని ఆ కపిలు కపిలాచార్యుడు కపిలుడు చెబుతూ వాళ్ళ అమ్మ చెప్తూ ఉన్నాడు. ఎలా ఉంటుంది అంటే అదే అందుట్లో మూడు రకాలు ఉంటుంది. అందులో తామస భక్తి అంటే ఒకటి ఉన్నది. అజ్ఞానం తామస ఫలం అని భగవద్గీత. ఈ తామసం ఏం చేస్తుంటుంది? ఎంతసేపటికి ఇతరులు ఏడుస్తుంటే సంతోషించే బుద్ధి, ఇతరులు హింసిస్తూ ఉంటుంటే వీడికి ఆనందం, ఆడంబరం, అసూయ, అజ్ఞానం, రోషం, భేదబుద్ధి, ఇవన్నీ ఉన్నటువంటి వాడు తామసుడు అంటే వాడు. అంటే ఇలాంటి ప్రవృత్తుల్ని పెంచుకుంటూ ఉండే వాడికి ఎప్పుడు కూడా ఆనందం కలుగుతూ ఉంటుంది. క్షుద్రమైన ఆనందం అన్నారు దాన్ని. అట్లాగే అమ్మా లక్షలు వెచ్చించి ఆడంబరంతో కూడిన పూజా ద్రవ్యాలతోటి, అష్టైశ్వర్యాల కోసంతో, కామ్యం కోసంతో, తన కోరికలు నెరవే ఎలాగైనా నెరవేరడం కోసంగా అందరినీ చూచేట్టుగా అసహ్యంతో గొప్ప గొప్ప దాన ధర్మాలు చేస్తూ అలా నటిస్తూ ఉంటారు. ఒక మహానుభావుడు ఏం చేశాడు, ఒక గడియారం ఇచ్చాడు దేవాలయానికి. ఆ గడియారంలో రెండు ముళ్ళులు ఉంటాయి. ఇంకేం చేశాడు దానికి, ఆ గడియారం నిండా కూడా పలాని వారి పలాని ముత్తాత గారి కొడుకైన తాతగారి కొడుకైనటువంటి తండ్రి గారి కొడుకైనటువంటి పలానా వారికి తండ్రి అయినటువంటి పలానా వాడు ఈ గడియారాన్ని దానం చేశాడు అని రాశాడు. ఈ గడియారం అంతా కూడా నిండిపోయింది ఈ మాటలతోటి. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఆ గడియారం ముళ్ళుల్ని బట్టి మనం టైం నిర్ణయిస్తాం. ఆ ముళ్ళు మనకు కనపడవు. వాడి కీర్తి కావాలా, వాడి వ్యాప్తి కావాలా. కాబట్టి కీర్తి వ్యాప్తి కోరుకున్నవాడు ఆ గడియారం నిండా కూడా పేర్లు రాసేవాడికల్లా ఆ గడియారం ఏం ప్రయోజనం నెరవేరుస్తుంది? నిష్ప్రయోజనం. ఇది తామస భక్తి. అంటే ఆడంబరంతో ఇది దాన ధర్మాలు చేస్తూ ఈ దాన ధర్మాలు నేనే చేశాను, ఇదంతా నా వల్లనే అయింది అని చెప్పుకునే ఘనమైనటువంటి అప్రతిష్ట రకంగా, ప్రతిష్ట ఏమీ కాదు, అంటే పేరు ప్రతిష్టల కోసంగా చేసేటువంటి. అటు పూజనీయుడైనటువంటి శ్రీమన్నారాయణని పూజించేటప్పుడు ఇలాంటివన్నీ కూడా వ్యతిరేకాలుగా పనిచేస్తూ ఉంటాయి. ఇది తామస భక్తి అని చెప్పాడు. పూర్వకాలంలో తెలిసి తెలియక చేసిన పాపాలు కొన్ని ఉంటాయి. వాటిని పోగొట్టాలి అంటే కేవలం భగవద్భక్తి ఒకటే మార్గము అని శాస్త్రం చెప్తూ ఉన్నది. ఆ విశ్వాసం అంటూ ఉండాల. ఎవరిని ఆరాధించాలా? కిం ఏకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతకం కం అత్యంతః ప్రాప్నుయుర్ మానవాశుభం. ఈ ప్రశ్న సమాధానం చెప్పాలి మొట్టమొదట. కాబట్టి తాత్కాలికమైన ప్రయోజనాల కోసంగా, విస్తృతమైన వ్యాప్తి కోసంగా, కీర్తి కోసంగా ప్రాకులాడుతూ ఉంటాడు. ఒకడు ఫ్యాన్ డొనేట్ చేశాడు గడి దేవాలయానికి. ఆ ఫ్యాన్ మూడు రెక్కలు ఉంటాయి. ఆ మొదటి రెక్క మీద తాతగారి పేరు రాయించాడు, రెండో రెక్క మీద నాన్నగారి పేరు రాయించాడు, మూడో రెక్క మీద తన భార్య పేరు తన పేరు రాశాడు. ఈ మూడు రెక్కలతో ఫ్యాన్ ఉంది. స్విచ్ వేయొద్దు అంటాడు. ఎందుకు? నీ స్విచ్ వేస్తే ఫ్యాన్ తిరిగిందనుకోండి, వాడి పేరు కనపడదు కదా. నేను ఇచ్చింది ఎందుకు ఇచ్చాను? నేను మా పేరు తెలియడం కోసంగా ఇచ్చాను. పైగా ఎవడో చెప్పాడట, అయ్యా ఎంతకాలం అయితే నువ్వు కైంకర్యం అనేటి చేశావే, భగవత్ కైంకర్యం, ఈ కైంకర్యం అంతా కూడా చూ జనం చూస్తూ ఉంటారు, అంతకాలం మోక్షం నువ్వు పొందుతూ ఉంటావు, వైకుంఠంలో ఉంటావు, కైలాసంలో ఉంటావు అని చెప్పారట ఎవడో. అందుకని అందరూ చూస్తూ ఉండాలంటే ఆ ఫ్యాన్ తిరగడానికి వీలు లేదు. ఫ్యాన్ తిరిగితే పేర్లు కనపడవు. ఇలాంటి వాడిని ఏమంటాం? దీన్ని తామస భక్తి అంటారు. కాబట్టి ఇలాంటివి కూడా చేసేవాళ్ళు కొందరు అంటూ ఉంటారని చెప్పాడు. అని చెబుతూ అందువలన ఇలాంటివి ఇలాంటి పాపాలు చేయకూడదని చెప్పాడు తల్లికి.
సరే, ఇంకేం చేస్తున్నాడు? సర్వ సర్వకాలములు ఎందు కూడా పది మందికి మేలు చేస్తూ, చేసిన మేలు కోసంగా తిరిగి ఏ ఏ రకమైనటువంటి ప్రత్యుపకారాన్ని పొందకుండా, మరో ప్రయోజనాన్ని పొందకుండా, అంటే ఏ ఆపేక్ష లేకుండా కూడా సేవ చేయటం. ఈ సేవ చేస్తే నాకేం లాభం వస్తుంది, నాకేం కీర్తి వస్తుంది, ఎంతమంది నన్ను కీర్తిస్తారు, ఇటువంటివి. ఇవన్నీ ఓటు బ్యాంక్ రాజకీయాలు అంటారు మన వాళ్ళంతా కూడా ఉంటారు. ఆ రకంగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అది మంచిది, అదంతా రాజసం, అంటే తన వీరత్వం ప్రకటించడం కోసంగా. అట్లా కాకుండా నిరంతరం కూడా పరమ పవిత్రుడైనటువంటి భగవంతుడిని సేవించుకుంటూ పది మందికి ఉపకారం చేస్తూ తాను చేసేటటువంటి ఏ కైంకర్యమైనా ఏ సేవైనా భగవంతుడు అంతర్యామిగా సేవైనా భగవంతుడు అంతర్యామిగా తనలో ఉండి తనతో చేయిస్తున్నాడు అని భావించేటటువంటి విలక్షణమైనటువంటి భగవంతుడికి అంకితంగా ఉండేటువంటి పనులు చేస్తూ ఉంటే అది సాత్విక భక్తి అన్నారు. తండ్రి అమ్మగారికి చెప్తున్నాడు కపిలుడు, అమ్మా నా గుణాలను విన్నంత మాత్రాన భక్తితో ఉదాత చిత్తులైనటువంటి కొంత సముద్రాన్ని గంగా వీధివాడు ఉంటారు, అది కాదమ్మా, అనంత కళ్యాణ గుణ సంపన్నుడు, కళ్యాణ గుణ విశిష్టుడైనటువంటి నారాయణుడు నిరంతరం కూడా సేవించేటటువంటి వాడికి వాడికి యోగ యోగక్షేమాలన్నీ కూడా భగవంతుడు స్వీకరిస్తూ ఉంటాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని భగవద్గీత పరమాత్మ చెప్పినట్టుగా ఆయన ఆలకిస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి అవ్యాజమైనటువంటి కైంకర్యమే భగవంతుని ప్రీతి కలిగిస్తుంది అని చెప్పాడు. దీన్ని అచంచలమైన భక్తి అన్నాడు. అంటే ఏ కోరికలు లేకుండా నన్ను భజించేటటువంటి నా భక్తులపైన ఈ యోగం, ఈ భక్తి యోగం వల్ల అన్ని శుభాలు చేకూరుతూ ఉంటాయి. సాలోక్యం, సామీప్యం, సాయు సారూప్యం, సాయుజ్యం అనే ముక్తులు ఉన్నాయట. ఆ ముక్తులు లభిస్తూ ఉంటాయి. అందువల్ల మహాత్ములైనటువంటి వాళ్ళు తమ కోరికలను తీర్చేటటువంటివి అయినప్పటికీ కూడా నా ఆరాధనకు దూరమయ్యేటటువంటి ఏ సాధన కూడా చేయరు. నా ఆరాధన దూరమయ్యే మార్గం ఏంటి? అహంకార మమకారాలు. ఈ అహంకార మమకారాలే మనుషుల్ని పతనం చేస్తూ ఉంటాయి. అలాంటి అహంకార మమకారాన్ని భగవదారాధన దూరంగా ఉంటాయి, భగవంతు దగ్గర తీసుకుపో దూరం చేస్తూ ఉంటాయి. అలా దగ్గరకు చేరే మార్గాన్ని ఆత్యంతికమైనటువంటి భక్తి యోగం అంటారు అమ్మా అని చెప్పాడు. సత్వ రజస్తమో గుణాలకు అతీతమైనటువంటి ప్రవర్తన గల మానవుడు నాడే వాడు నాతో సమానమైనటువంటి రూపాన్ని సారూప్యం అంటాం. నేను ఏ రకంగా ఉన్నానో యథారూపం యథావర్ణం యథా ప్రత్యంగ సౌష్ఠవంగా ఉన్నానో ఆ రకంగా వాడు విరాజమానుడై ఉంటాడు అని చెప్పి కపిలాచార్యుడు తల్లితో అంటున్నాడు అంటున్నాడు నా భక్తుడైనటువంటి వాడు స్నాన సంధ్యాది నిత్యకర్మల్లో కానీ, జగత్ కళ్యాణార్థం చేసేటటువంటి యజ్ఞయాగాది నైమితికమైన కర్మలను కానీ చాలా శ్రద్ధ కలిగి ఉంటాడు. గురువులని పెద్దల్ని గౌరవిస్తాడు. పాంచరాత్రాగమంలో చెప్పబడినటువంటి శ్రీహరిని నిష్కామ బుద్ధితో ఆరాధిస్తూ ఉంటాడు. ఇంకా ఉత్సాహంతో అనేక రూపాలుగా నేను ప్రకాశిస్తూ ఉంటాను. ఆ దివ్యమైనటువంటి రూపాలన్నింటి కూడా ప్రేమతో వాడు ఆరాధిస్తూ ఉంటాడు, కీర్తిస్తూ ఉంటాడు, పూజిస్తూ ఉంటాడు, నమస్కరిస్తాడు, స్మరిస్తాడు, నా చరిత్రలు వింటాడు, కర్మల్లో చిక్కుకోకుండా ఉంటాడు. తనకంటే గొప్ప వాళ్ళ పట్ల ఆదరము, అభిమానము, అత్యంత గౌరవం కలిగి ఉంటాడు. తనకంటే తక్కువ వాళ్ళ పట్ల దయా దాక్షిణ్యాలు, తనతో సమానమైన వాళ్ళ పట్ల స్నేహానురాగాలు కలిగి ఉంటాడు. యమ నియమాలను పాటించడం మొదలైన సుగుణాలను అలవర్చుకొని ఉంటాడు. యోగాభ్యాసం చేస్తూ ఉంటాడు. ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతికాలను తెలుసుకొని ఇతరులకు తెలియజేస్తూ ఉంటాడు. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం తుష్యంతి రమంతి చ అని చెప్పినట్లుగా నా గుణాలను వివరిస్తూ, నా గుణాలను అనుభవిస్తూ, అద్భుతమైనటువంటి నా రూప స్వరూప సౌందర్యాలని అలా మనసులో ధ్యానిస్తూ ఉంటాడు. ఉత్తమ కర్మాచరణ చేస్తాడు. అలాంటి వాడు ఇలాంటి కళ్యాణ గుణాలనే కాకుండా నిరంతరం కూడా హరిగుణాలని కీర్తిస్తూ ఉంటాడు, చిత్తశుద్ధితో ఉంటాడు. అంతేకాకుండా భగవద్భక్తుల పట్ల ప్రేమ కలిగి ఉంటాడు, ఆదరం కలిగి ఉంటాడు. అహంకారం లేకుండా నిశ్చలమైన హృదయంతో సౌందర్య అందరి పట్ల ఒక సమత్వాన్ని ప్రతిపాదిస్తూ సందర్శిస్తూ ఉంటాడు అని తల్లితోటి కపిలాచార్యుడు చెప్పాడు. జై శ్రీరామ్.